ప్రభుత్వం ఏ విధంగా ఆలోచిస్తుంది? ఆల్రెడీ ఉన్నటువంటి రిజర్వేషన్లు దండిగా ఉన్నటువంటి సోదరులకు పర్సంటేజ్ను పెంచి ఏ విధంగా అగ్రవర్ణాలకు న్యాయం చేద్దామని చూస్తున్నారనే విషయాన్ని ప్రతి ఒక్కరు గమనిస్తున్నారు.
అన్న నమస్తే. ఎవరిది?
ఇక నిన్న మొన్న చూసుకుంటే
చలో హైదరాబాద్ పిలిపిస్తున్నాము మార్చి
మన బండి సంజయ్ గారు మాట్లాడతారు, బీసీ సంఘాలు ఏం చేస్తున్నాయి అని.
తొమ్మిది. ప్రెస్ క్లబ్ నడుస్తుంది అన్న వంద
మేము బీసీ సంఘాల నుంచి ఒకటే ప్రశ్నిస్తున్నాం, మరి మీరేం చేస్తున్నారు అని అడుగుతున్నాం.
మీకు అది లింక్ పెడుతుంది. సోమాజిగూడ ప్రెస్ క్లబ్ది లైవ్ పెడుతుంది.
బీసీ సంఘాలకు బాధ్యత గుర్తు చేసేంత అవసరం లేదు. బీజేపీ స్టాండ్ ఏందని కులగణన కంటే ముందడిగినాం. కేంద్రంలో అధికారంలో ఉన్నామని సంకలు గుద్దుకునేటువంటి బీజేపీ పార్టీ నాయకులారా, మీకు సూటి ఒకటే ప్రశ్న, మీ చేతుల్లో అధికారం ఉంది కదా, దేశవ్యాప్తంగా కులగణన చేయొచ్చు కదా. అమ్మ పెట్టదు అడక తిననే అంటూ మీరు చెయ్యరు. ఈ రాష్ట్రంలో చేస్తున్నప్పుడు దీనికి పూర్తి మద్దతు తెలుపుతామని చెప్పేసి అని అనరు. ఒకవేళ మరి బీసీలకు అన్యాయం జరిగింది కదా అని చెప్పేసి అని మరి ఏమైనా రోడ్డెక్కి రా మీరు, అది జరగదు. బండి సంజయ్ గారు, మీరు బీసీ బిడ్డ కాబట్టి మేము కూడా ఏమనకుండా వదిలిపెట్టేస్తున్నాం. లేదు కాదు కూడదంటారా? బీసీ సంఘాల పాత్ర ఏందో, బీసీ సంఘాల ఉద్యమ చరిత్ర ఏందో ఒకసారి మీరే చెక్ చేసుకోండి. ఏఐసిసి ఆఫీస్ ముట్టడించాం ఢిల్లీలో, ఈ బీసీ కులగణన చేయాలి, లెక్కలు తీయాలి అని ఢిల్లీలో ముట్టడిస్తే సెగ ఇక్కడ హైదరాబాద్లో తగిలింది. ఇక్కడ కూడా కులగణన చేస్తాం, బీసీల లెక్కలు తీస్తాం, రిజర్వేషన్ పెంచుతామని అంటే స్వాగతించినాం. ఎప్పుడైతే తప్పిదాలు చేస్తానంటారో కొట్లానికి సిద్ధమైనాం. మీరా మా గురించి మాట్లాడేది? మీరు చెయ్యరు, దేనికి మద్దతు తెలపరు. కరెక్ట్ ఎలక్షన్కి నెల ముందు బీసీ సీఎం అంటారు. ఇలాంటి మాటలన్నీ పక్కకు పెట్టండి. మీరు బీసీ సంఘాల గురించి తప్పుగా మాట్లాడితే బాగుండదని చెప్పేసి అని హెచ్చరిస్తూ, ఈ ప్రభుత్వము చేసినటువంటి తప్పిదాలు సరిదిద్దుకోవాల్సిందే. ఈ ఎలక్షన్ నోటిఫికేషను ఇంకా విడుదలవుతుందని చెప్పేసి అని మాట్లాడుతున్నారు. ఈ నోటిఫికేషన్లు ఇవన్నీ ఫస్ట్ పక్కన పెట్టి ఈ రిజర్వేషన్ గురించి మాత్రం తప్పిదాలను సరిదిద్దుకొని నలభై రెండు శాతం రిజర్వేషన్లు కేటాయించాల్సిందే. బీసీ బిడ్డలకు రావాల్సిన వాటా దక్కాల్సిందే. లేకపోతే మాత్రం జాజుల సీనన్న పిలుపు మేరకు ఇప్పుడు భవిష్యత్ కార్యాచరణ ఏ విధంగా చేస్తామనే విషయము అన్న మాట్లాడతారు. ఖచ్చితంగా ఆయన పిలుపు మేరకు బీసీ విద్యార్థి యువజన మహిళా సంక్షేమ సంఘాలు యావత్ తెలంగాణ వ్యాప్తంగా హైదరాబాద్ మొత్తం దిగ్బంధం చేస్తాం. మా వాటా మాకు వచ్చేదాకా మిమ్మల్ని వదిలిపెట్టమని చెప్పి తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.
కుర్కచర్ల సింగ్ మాట్లాడతాడు, చెప్పు.
బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర కార్యనిర్వాహక అధ్యక్షులు.